Hello everyone, welcome to all. So ఇవాల్టి వీడియోలో మనం తెలుగు వ్యాకరణ అంశాల్లో పూర్వపదం ఉత్తర పదం అంటే ఏంటో తెలుసుకుందాం. పదం అంటే ఏంటి? వర్డ్ ఇంగ్లీష్లో అంటే మీకు తెలియాలి కదా. సో తెలుగు చాలా వీక్గా ఉన్నారు ఇప్పుడు ఉండే పిల్లల్లో. సో పదం అంటే వర్డ్, ఓకేనా? పదాలు అంటే వర్డ్స్. సో పదానికి స్వరానికి తా చాలా తేడా ఉంది. స్వరం అంటే లెటర్ అని అర్థం, ఓకేనా? ఇప్పుడు పూర్వపదం అంటే పరపదం అంటే ఏంటంటే ఏదైనా కానీ ఒక పదాన్ని విడదీసినప్పుడు రెండు అర్థవంతమైన పదాలు ఏర్పడతాయి. సో ఓకేనా? సో సందులు అంటాం కదా, అవే. సో ఇప్పుడు ఆ రెండు అర్థవంతమైన పదాలలో ఇప్పుడు దేవాలయం ఉంది. దేవాలయంని విడదీసినప్పుడు దేవా ప్లస్ ఆలయం అవుతుంది. సో ఓకేనా? సో ఇందులో మనకి దీన్ని పూర్వపదం అని అంటారు. పూర్వ అంటే హిస్టరీ, అంటే ముందుండేది. సో ముందుండే పదాన్నే పూర్వపదం అని అంటారు. తర్వాత ఉండే పదాన్నే ఉత్తర పదం లేదా పరపదం అని అంటారు, ఓకేనా? సో పూర్వం అంటే ముందు ఉండేది. సో దేవలో దేవా ప్లస్ ఆలయంలో ముందుండే పదం పూర్వపదం, తర్వాత ఉండేది ఉత్తర పదం, ఓకేనా? సో అదనమాట. ఉత్తర పదాన్నే పరపదం అని కూడా అంటారు. సో ఇప్పుడు చూడండి, స్వరంకి వచ్చేసరికి స్వరం అంటే ఏందో చెప్తాను. పూర్వస్వరం పరస్వరం అంటే ఏంటంటే ఇప్పుడు రాజా ప్లస్ ఇంద్రుడు ఉంది కదా, ఇక్కడ జా ఉంది. ఈ జాని విడదీసినాం అనుకోండి, జు ప్లస్ ఆ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఏముంది? అచ్చుంది, ఈ. ఇందులో ఆని పూర్వస్వరం అని, ఈని పరస్వరం అని అంటారు. సో ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో ఇందులో పూర్వపదం పరపదాలని గుర్తించండి అని చెప్పినారు. సో ఇందులో పూర్వపదాలన్నీ కూడా మొదట ఉండేవి. మొదటి పదాలన్నిటినీ కూడా ఏమంటారు? విడదీసిన తర్వాత పూర్వపదం అని. రెండవ పదాలన్నింటినీ ఏమంటారు? పరపదాలు అని అంటారు. సో ఇవి పూర్వపదం ఉత్తర పదం అంటే ఏంటి, సో అలాగే పూర్వస్వరం పరస్వరం అంటే ఏంటి అనేది ఈ video. Thank you for watching. Please subscribe YouTube channel. Please like, share and comment our videos.